హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. నేను ఆస్ట్రేలియా కంట్రీ మెల్బోర్న్ సిటీలో ఉంటాను. ఈ వీడియో నేను రెగ్యులర్గా చేసే వీడియోస్ కంటే కొంచెం డిఫరెంట్ అండ్ మనం ఎప్పుడూ చేయలేదు ఇలాంటి వీడియో. ఇది ఫస్ట్ టైము. యాక్చువల్లీ నేను ఇలాంటి వీడియోస్ చాలాసార్లు చేయాలనుకున్నాను, బట్ ఎందుకో చేయలేకపోయాను. బట్ ఇది మాత్రం ఫస్ట్ టైం. ఈ వీడియోలో నేను నేను లైఫ్లో నేర్చుకున్న లైఫ్ లెసన్స్ అయితే కొన్ని అయితే చెప్తాను. అండ్ ఈ వీడియోలో కొన్ని నేను సనాతన ధర్మానికి సంబంధించిన రిఫరెన్సెస్ తీసుకుంటాను. సో ఎవరికైతే అలాంటి రిఫరెన్సెస్ ఇష్టం లేదో వాళ్ళైతే ఈ వీడియో అయితే స్కిప్ చేయొచ్చు. సో మనం ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ వచ్చేసి మనల్ని ఎవరూ లైఫ్లో డెవలప్ చేపియరు. అండ్ కరెక్ట్ తెలుగు వర్డ్ చెప్పాలంటే మనల్ని ఎవరు ఉద్ధరించరు. ఇది చాలా హిందూ బుక్స్లో ఉంది, అంటే సనాతన ధర్మకు సంబంధించిన బుక్స్లో అయితే చాలా దాంట్లో ఉంది అండ్ వేదాల్లో కూడా ఉంది ఇది. అండ్ ఈవెన్ దేవుడు భగవంతుడు కూడా మనని ఉద్ధరించలేడు. అంటే దాని అర్థం ఏంటంటే మనం డెవలప్ అవ్వాలని లేకపోతే మనం లైఫ్లో ఫార్వర్డ్ అవ్వాలని మనకి థాట్ ఉండాలి. మనకి థాట్ లేకపోతే మాత్రము ఆ దేవుడు కూడా హెల్ప్ చేయలేడు. అండ్ అది స్పిరిచువల్ వరల్డ్ అనుకోండి, మెటీరియల్ వరల్డ్ అనుకోండి, ఏ వరల్డ్ అనుకోండి, దేంట్లోనైనా సరే మనం ప్రోగ్రెషన్ ఉండాలంటే, ముందుకు ప్రోగ్రెస్ అనేది లైఫ్లో ఉండాలంటే మాత్రం డెఫినెట్గా మనల్ని మనమే అప్లిఫ్ట్ చేసుకోవాలి. అది మోడర్న్ డేస్లో చాలామంది హిందూయిజం గురించి చెప్పే వాళ్ళకి చాలామంది నచ్చపోవచ్చు ఈ మాట. అండ్ చాలామంది యాక్సెప్ట్ చేయరు ఇది. దేవుడే అన్నీ చూసుకుంటాడు అనే కాన్సెప్ట్లో ఉంటారు. బట్ అది నిజం కాదు. మన రియల్ సనాతన ధర్మం ఆ బుక్స్ కానీ లేకపోతే వేదాలు హండ్రెడ్ పర్సెంట్ తెలిసిన వాళ్ళని ఎవరినైనా అడగండి, ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ ట్రూ. దేవుడు కూడా మనల్ని ఉద్ధరించాడు. సో మనకైతే ఆ ఫస్ట్ థాట్ రావాలన్నమాట. సో మనకైతే ఆ ఫస్ట్ ఆలోచన అనేది మనకే రావాలి. మన బ్రెయిన్లో, మన మైండ్లో మనకు ఆలోచన వచ్చిన తర్వాత మాత్రమే మనమైతే లైఫ్లో అయితే ముందుకెళ్ళగలము. ఇదొకటి నేను ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు ఆ థాట్ నాకు. మేబీ నేను ఎప్పుడో ఒక బుక్స్ అయితే చదువుతున్నాను, సడన్గా నాకు ఆ థాట్ స్ట్రైక్ అయింది. సో అంతకుముందు నా లైఫ్ వచ్చేసి చాలా ప్లెయిన్గా ఉండేది, అంటే చాలా ఆర్డినరీ లైఫ్ అనమాట. ఎవరు ఏది చెప్పినా నమ్మటము, ఎవరు ఏది చెప్పినా చేయటము, నా పని నేను చేసుకుంటూ పోవటము, అది తప్ప లైఫ్ అంటే ఇంత చాలా పెద్దగా ఉంటుంది అండ్ ఇవేం ఆలోచించేవాడిని కాదు. స్పిరిచువాలిటీ ఇవన్నీ ఏం ఆలోచించేవాడిని కాదు. ఒక రకంగా వెళ్ళిపోయింది అనమాట లైఫ్. అంటే జనరల్ థింకర్ కాకుండా డూవర్స్ ఉంటారు కదా, అంటే పనులు చేసుకుంటూ పోయేటోళ్ళు డే టు డే లైఫ్లో. ఏం జరిగినా సరే మన పని మనది, ఇంకా వేరే వాళ్ళ గురించి మనకెందుకు అనే కాన్సెప్ట్లో, లేకపోతే అసలు ఏం ఆలోచించకుండా జస్ట్ బ్లైండ్గా లైఫ్ లీడ్ చేసేది అంతకుముందు. బట్ ఈ థాట్ నాకు వచ్చిన తర్వాత మాత్రం నా లైఫ్లో అయితే చాలా చాలా చేంజెస్ వచ్చాయి. అండ్ ఈవెన్ మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మన క్లోజ్ ఫ్రెండ్స్ కానీ, ఎవరైనా సరే, మన గురువు కానీ, గురువులు కూడా మనల్ని ఉద్ధరించారనమాట లైఫ్లో. సో అది మాత్రం డ్యామ్ షూర్గా గుర్తుపెట్టుకోండి. అండ్ నేను దాన్ని చాలా ఎక్స్పీరియన్స్ చేశాను. హెల్పింగ్ నేను అనట్లేదు, హెల్ప్ చేయరు అని నేను చెప్పట్లేదు. లైఫ్లో అప్లిఫ్ట్ చేసుకోవాలంటే మాత్రము మనల్ని మనమే చేసుకోవాలి, ఎవరు చేయరు.
ఇది నేను చాలా వీడియోస్లో టచ్ చేశాను, బట్ ఈ యాంగిల్ ఎప్పుడు టచ్ చేయలేదు. సో ఇదైతే నేను డెఫినెట్గా లైఫ్లో హండ్రెడ్ పర్సెంట్ నేర్చుకున్నాను. అండ్ ఇది ఇంప్లిమెంట్ చేసిన తర్వాత నా లైఫ్లో అయితే డ్రాస్టికల్ చేంజెస్ అయితే వచ్చాయి. అండ్ నేను నా రియలైజేషన్ కానీ లేకపోతే ఈ స్పిరిచువల్ జర్నీలో ఉండటం కానీ ఇదే స్టెప్ అనుకోవచ్చు ఇంకా. సో ఈ స్ట్రాంగ్ డెసిషన్ నేను తీసుకున్న తర్వాత నన్ను నేను లిఫ్ట్ చేసుకోవాలి అని నేను ఎప్పుడైతే రియలైజ్ అయ్యానో, సో అప్పటి నుంచి అయితే నా లైఫ్లో అయితే చేంజెస్ వచ్చినాయి. సో ఇది మాత్రం నేనైతే చెప్పదలుచుకున్నాను మీకు ఈ వీడియోలో. రెండోది వచ్చేసి నాకు లైఫ్లో రకరకాల థాట్స్ ఉండేవి. అంటే బ్రెయిన్ ఎప్పుడూ స్టాండర్డ్గా ఉండేది కాదు. అదేదో సినిమాలో మల్టీప్లెక్స్ అంటారు కదా, అట్లా ఒక ఫోర్ ఫైవ్ సీరియస్ థాట్స్ అయితే రన్ అవుతూ ఉండేవి ఎప్పుడు ఎప్పుడు ఆల్వేస్. అంటే ఆ గజిబిజి ఆలోచనలు, గందరగోళం ఆలోచనలు, ఏది పడితే అది ఆలోచించి, అంటే ఎక్స్టర్నల్ విషయాలు అన్నమాట. బాగా కంట్రీ గురించి లేకపోతే ఇంకా ఇంటర్నేషనల్ పీస్ గురించి అసలు ఏ పడితే ఆలోచనలు, అసలు ఎలా పడితే అలా ఆలోచనలు అయితే ఉంటాయి. సో కుదురు అంటారు కదా మన తెలుగులో, ఆ కుదురు అదైతే లేదు. సో అది నాకు ఎప్పుడు వచ్చిందంటే నేను ఒకటి తెలుసుకున్నాను, మనం ఫస్ట్ అయితే మాట్లాడటం చాలా తగ్గించాలి. మాట్లాడటం ఎప్పుడైతే మనం తగ్గిస్తామో అప్పుడు మన ఈ థాట్స్ కూడా తగ్గటం అయితే స్టార్ట్ అవుతాయి. అది ఒక్క రోజులో ఇప్పుడు నువ్వు ఈ రోజు అనుకుంటే ఈ రోజు అయితే జరిగిపోదు, దానికి ఒక six months one year time అయితే పడుతుంది. ఎప్పుడైతే ఇది ఇంప్లిమెంట్ చేస్తామో ఆ డే నుంచి ఒక సిక్స్ మంత్స్ కానీ వన్ ఇయర్ కానీ టైం పడుతుంది. అండ్ డ్యూరింగ్ అంటే ఆ ఫేజ్లో నాకైతే ఈ ఆలోచనలు అయితే తగ్గడం స్టార్ట్ అయ్యాయి చిన్న చిన్నగా చిన్న చిన్నగా. ఈ స్టెబిలిటీ అంటే ఆలోచనలు స్థిరత్వం అంటారు కదా, అదైతే నాకు చాలా చాలా రోజుల తర్వాత వచ్చిందనమాట. అండ్ అది వచ్చిన తర్వాత మాత్రం మంచి క్లారిటీ వచ్చేసింది ఇంకా. అంటే ఆ పిచ్చి పిచ్చి ఆలోచనలు కానీ, ఆలోచనలు గందరగోళం కానీ అవైతే పోయాయి, హండ్రెడ్ పర్సెంట్ పోయాయి. నేను ఏది ఆలోచించాలనుకుంటున్నా అదే ఆలోచిస్తున్నా. అండ్ వేరే థాట్స్ అయితే నా బ్రెయిన్లోకి అయితే రావట్లేదు. ఇదైతే నేను హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేశాను. చాలా తక్కువ మాట్లాడతాను నేను. అంతకుముందు నేను చాలా ఎక్కువ మాట్లాడేవాడిని, ఏది పడితే అదే మాట్లాడేవాడిని. అండ్ ఇప్పుడు ఏదైనా మాట్లాడితే డెఫినెట్లీ నేను ఇప్పుడు ఏదైనా మాట్లాడితే మాత్రము it should make some sense అనేది, ఆ సెన్స్ అయితే నాకు ఎప్పుడు ఉంటుందన్నమాట. మా ఇంట్లో నేను ఏదైనా మాట్లాడాలనుకుంటే డెఫినెట్గా అదేదో ఒకటి మీనింగ్ ఉండాలి దానికి, లేకపోతే మీనింగ్ లేకుండా అయితే నేను మాట్లాడదలుచుకోవట్లేదు. సో మీనింగ్ లేకుండా అయితే నేను మాట్లాడటం అయితే ఆపేశాను. సో ఇదొకటి ఫ్యాక్ట్ అనుకోండి, లేకపోతే సత్యం అనుకోండి, ఏదేమైనా ఏదైనా అనుకోండి. సో నా లైఫ్లో చేంజ్ తీసుకొచ్చిన ఒక పర్టిక్యులర్ కాన్సెప్ట్ అయితే ఇదనమాట, తక్కువ మాట్లాడటము. అండ్ తక్కువ మాట్లాడటం ద్వారా మన ఆలోచనలు అయితే కంట్రోల్లో ఉండడము, అసలు ఆలోచన కంప్లీట్గా ఆగిపోయి మనం ఏం ఆలోచించాలనుకుంటున్నామో అది ఆలోచించడం స్టార్ట్ అవుతుంది. సో ఇది చాలామందికి ఉంటుంది ఈ ప్రాబ్లం యాక్చువల్గా. ఏది పడితే అది ఆలోచించి ఓవర్ థింకింగ్, పిచ్చి పిచ్చిగా ఆలోచించి, నెగిటివ్గా ఆలోచించి అన్నీ ఇంకా మనవే అనుకొని టెన్షన్ పడిపోయి స్ట్రెస్ ఫీల్ అయిపోయి ఏదో అయిపోతుంది. నైంటీ పర్సెంట్ మనం అనుకునేది జరగదు. అది లేని ప్రాబ్లం గురించి మనం ఎప్పుడు థింక్ చేస్తూ ఉంటాం, స్ట్రెస్ తీసుకుంటూ ఉంటాం అనమాట. సో ఇవి ఈ రకంగా నేను ఎప్పుడైతే ఈ ప్రాక్టీస్ అయితే మొదలుపెట్టానో అవి మొత్తం హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళిపోయాయి అనమాట నా బ్రెయిన్లోంచి, అసలు ఏమి లేవు. సో ఇప్పుడైతే నేను ఏం థింక్ చేయాలనుకుంటున్నానో అదే మాత్రమే థింక్ చేస్తాను, వేరే ఆలోచనలు అయితే రావట్లేదు. సో ఇది నేను యూస్ చేసిన మెథడు. సో డెఫినెట్గా ఇదైతే చాలామందికి యూజ్ అవుతుంది, ఎవరికైతే ఎక్కువ థాట్స్ వస్తూ ఉంటాయో. అది కూడా కరెక్ట్ థాట్, ఫోకస్డ్ థాట్స్ కాదు, ఏ పిచ్చి పిచ్చి ఆలోచనలు, ర్యాండమ్ థాట్స్, నెగిటివ్ థాట్స్, చాలా ఎక్కువ థాట్స్, ఓవర్ థింకింగ్, ఈ ప్రాబ్లమ్స్తో ఎవరైతే సఫర్ అవుతారో ఇదైతే చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. సో ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. మీ లైఫ్లో అయితే డెఫినెట్గా చేంజ్ అయితే తీసుకొస్తారు మీరు. నా లైఫ్లో అయితే <laughs> ఇదైతే చాలా చేంజ్ తీసుకొచ్చింది. అండ్ ఇంకో కాన్సెప్ట్ నేను తెలుసుకుంది ఏంటంటే, ఇది కూడా నేను అంటే ఈ సనాతన ధర్మం దానికి సంబంధించిన రైటింగ్స్తోని రిఫరెన్స్ తీసుకుని అయితే చెప్తాను. ఇది చాలా వాటిలో ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ప్రతి గుడికి వెళ్ళినా, ఏ గుడికి వెళ్ళినా సరే మనకి మంత్రపుష్పం అని చదువుతారు. దా దాంట్లో అయితే క్లియర్గా ఉంటుందన్నమాట. అంటే మన మనలోనే ఈ త్రిమూర్తులు అంటారు కదా, వాళ్ళైతే మనలోనే ఉంటారు. అండ్ మనలో ఏదైతే ఉందో ఈ విశ్వం మొత్తం అదే ఉంది, అంటే యూనివర్స్ స్పేసు అది మొత్తం అదే ఉంది. అండ్ ఆ స్పేస్లో ఏదైతే ఉందో మనలో కూడా అదే ఉంది. యాక్చువల్గా మంత్రపుష్పం అనేది చాలా మంచి సైంటిఫిక్ రైటింగ్ అది. బట్ దాన్ని తీసుకెళ్ళి ఆ గుళ్ళల్లో యూస్ చేయడం, అలా చేయటం వల్ల దానికి సంబంధించిన మీనింగ్ వచ్చేసి మొత్తం డార్మెంట్ అయిపోయి, డార్మెంట్ అంటే కనిపించకుండా పోయి ఓన్లీ అది మంత్రంలాగే మనం అయితే ట్రీట్ చేస్తున్నాము. బట్ దాంట్లో చాలా మీనింగ్ ఉంది. ఈ present day law of attraction అని చాలామంది యూస్ చేస్తున్నారు కదా, law of attraction and law of assumption, ఇలాంటివన్నీ చాలా రకాలు యూస్ చేస్తున్నారు. అండ్ దీనికి సంబంధించి నైన్టీన్ హండ్రెడ్లో రాసిన బుక్స్లో కూడా ఈ ఇండియన్ ఆరిజిన్ ఇది అంటే all is one one is all అనేది ఇండియన్ ఆరిజిన్ అనేది వాళ్ళు చాలామంది రైటర్స్ అయితే రిఫర్ చేశారు. ఫర్ ఎగ్జాంపుల్ చార్లెస్ వాటిల్స్ అనుకుంటా, the science of getting rich అనే బుక్ ఉంటుంది. సో ఆ బుక్లో కూడా ఇదే ఉంటుంది అనమాట. సేమ్ ఇది యాక్చువల్లీ ఇది నా కాన్సెప్ట్ కాదు, ఇది Hindu origin concept, Indian origin concept, all is one one is all అనేది. సో నేను అదే చెప్తున్నాను ఇప్పుడు. ఈ మంత్రపుష్పంలో కూడా అదే ఉంటుంది. మనం ఏదైతే మన హార్ట్లో, హార్ట్ కింద ఏదైతే ఉందో సో అదే మొత్తం యూనివర్స్లో ఉంది. అండ్ ఆ మొత్తం యూనివర్స్ మనలోనే ఉందనే కాన్సెప్ట్ అయితే ఉంటుంది అనమాట. సో ఇది ఫస్ట్ నేను విన్నప్పుడైతే, అంటే ఫస్ట్ రిలే విన్నప్పుడు కాదు, రిలైజ్ అయినప్పుడైతే నాకు అర్థం కాలేదు. అర్థం కావడానికి చాలా చాలా టైం పట్టింది. అండ్ నేను ఇంకా వేరే చాలా బుక్స్ కూడా రిఫర్ చేశాను. ఇది అంటే దీంట్లో ఎంతవరకు నిజం ఉంది అనేది చాలా బుక్స్ అయితే రిఫర్ చేశాను నేను. నాకు తెలిసింది ఏంటంటే ఎస్ దీంట్లో అయితే ఒక కాన్సెప్ట్ అయితే ఉంది, బట్ దాన్ని తెలుసుకోవడానికైతే చాలా నాలెడ్జ్ అయితే కావాలి. అండ్ చాలా అంటే ఎలా చెప్పాలి, ఒక బ్రాడ్ మైండ్ సెట్ అయితే కావాలి దాన్ని అర్థం చేసుకోవడానికి. అప్పుడు నాకు అది లేదు. సో కొన్ని రోజులు పట్టింది నాకు ఈ కాన్సెప్ట్ అర్థం చేసుకోవడానికి. అంటే ఆ స్పేస్ అనేది మనలో ఉంది అండ్ యూనివర్స్లో కూడా అదే ఉంది. సో మనము ఏదైనా అనుకుంటే అట్రాక్ట్ చేస్తే అది మనకి డెఫినెట్గా లైఫ్లో అట్రాక్ట్ అవుతుంది. సో అది మన థాట్స్ ద్వారా అట్రాక్ట్ అవుతుంది లైఫ్లోకి అనేది నేనైతే రియలైజ్ అయ్యాను. ఇప్పుడు మోడర్న్ డే చాలామంది యూట్యూబ్లో వీడియోస్లో చెప్పేది కాన్సెప్ట్ అయితే అదే. అంటే నేను వాళ్ళని రాంగ్ అనట్లేదు, బట్ ఈ కాన్సెప్ట్ అయితే అక్కడి నుంచే వచ్చింది. That's what I mean to say. అంటే అక్కడి నుంచే వచ్చిందంటే అదే ఆరిజిన్ అని నేను చెప్పట్లేదు, బట్ దాంట్లో ఉన్నది మాత్రం నిజము, అది నేను చెప్తున్నాను. సో అవన్నీ పక్కన పెడితే, అంటే అది హిందూ రైటింగ్సా లేకపోతే సనాతన ధర్మానికి సంబంధించిన రైటింగ్స్ అవి పక్కన పెడితే, బట్ అది మన లైఫ్కి ఎలా యూజ్ అవుతుందంటే ఈ కాన్సెప్ట్ అయితే నా లైఫ్కి అయితే చాలా యూజ్ అయింది. లా ఆఫ్ అట్రాక్షన్ అనుకోండి, మీరు ఏమైనా అనుకోండి, మనలో ఏమైతే ఉందో అది కూడా బయట అదే ఉంది. అండ్ మీరు డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్డ్గా ఏదైనా అనుకుని ఆ థాట్ని మీరు యూనివర్స్లోకి పంపిస్తే డెఫినెట్గా అది మీ లైఫ్లోకి వస్తుంది అనేది మాత్రం చాలామంది లైఫ్లో ప్రూవ్ అయింది, నా లైఫ్లో కూడా ప్రూవ్ అయింది. అండ్ ఈ కాన్సెప్ట్ అయితే అర్థం చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. నేను చెప్పడానికి చాలా సింపుల్గా చెప్పేశాను, బట్ నాకు ఇది అర్థం చేసుకొని నేను ఇంప్లిమెంట్ చేయడానికి అయితే almost two and half years three years అయితే పట్టింది. సో ఇది కొంచెం కాంప్లికేటెడ్ కాన్సెప్ట్. ఇంకా డెఫినెట్గా ఫర్దర్ ఒక వీడియో ఫుల్ లెంత్ వీడియో అయితే దీని మీద చేస్తాను. లా ఆఫ్ అట్రాక్షన్ అంటే లా ఆఫ్ అట్రాక్షన్ పేరు పెట్టి నాకు ఇష్టం లేదు, బట్ స్టిల్ ఆ పేరు పెడితే మనకి చాలామందికి రీచ్ అవుతుంది, చాలామందికి ఈజీగా అర్థమవుతుందని ఆ పేరుతోనైతే రిఫర్ చేస్తున్నాను. సో ఆ లా ఆఫ్ అట్రాక్షన్ సంబంధించిన ఫుల్ లెంత్ వీడియో అయితే నేను ఫ్యూచర్లో అయితే డెఫినెట్గా రిలీజ్ చేస్తాను. అండ్ ఇంకొకటి నేను లైఫ్లో నేర్చుకుంది, ఇంప్లిమెంట్ చేస్తుంది ఏంటంటే, ఏది అంత ఈజీగా నమ్మద్దు. అంటే ఎవరైనా చాలా రకరకాలుగా అయితే చెప్తారు, దాని ఒరిజినల్ వర్షను లేకపోతే ఒరిజినల్ జరిగింది లేకపోతే ఒరిజినల్ నిజం అనేది వేరే ఉంటుంది. మనం అనుకున్నది లేకపోతే మీడియా చూపించింది లేకపోతే మన న్యూస్ ఛానల్ చూపించేది, పక్కనున్న మనకంటే పెద్దోళ్ళు, మనకంటే గురువులు లేకపోతే మనకంటే మేధావులు అనుకునే వాళ్ళు చెప్పింది ఎప్పుడూ నిజం కాకపోవచ్చు. దీనికి కూడా నేను హిందూ ఆరిజిన్ రిఫరెన్స్ తీసుకుంటున్నాను, ఎందుకంటే చాలామందికి రీచ్ అవుతుంది ఈ కాన్సెప్ట్, చాలామందికి తెలుసు, ఈ కర్ణుడి గురించి చాలామందికి తెలుసు. అండ్ చాలా రైటింగ్స్, అన్ఫార్చునేట్లీ చాలా రైటింగ్స్, చాలా మూవీస్ హీరోలాగా పోర్ట్రేట్ చేశాయి. బట్ యాక్చువల్గా జరిగింది లేకపోతే యాక్చువల్గా అసలు రాసింది దాని ప్రకారం చూసుకుంటే మాత్రము మహాభారతంలో దుర్యోధనుడు యాక్చువల్గా ఆ ద్రౌపది సభలో చేసేది ఉంటుంది కదా, సో దాంట్లో యాక్చువల్గా దుర్యోధనుడు ఏం మాట్లాడు, దుశ్శాసనుడు వెళ్ళి ద్రౌపదిని తీసుకో తీసుకురావటము, దాని తర్వాత కర్ణుడే చాలా మాట్లాడతాడు యాక్చువల్గా, మంచిది కాదు ఈమె, సో అలాంటి బట్టలు ఉంచి తీసుకురావటమే చాలా ఎక్కువ, అట్లాంటిది ఇట్లా మాట్లాడుతుంది అని కర్ణుడు చాలా లూజ్ టాక్ చేస్తాడు. అండ్ మీరు కంప్లీట్గా ఒకసారి చదవండి. ఇంకా కర్ణుడు బేస్ చేసుకుని దుర్యోధనుడు యాక్చువల్గా ఈ కురుక్షేత్రానికి వెళ్తాడనమాట. అంటే వేరే వాళ్ళు అందరికీ ఏదో ఒకటి ఆపోజిట్ సైడ్, అంటే వీళ్ళ వీళ్ళ వైపు నుంచి ఆలోచిస్తే పాండవుల సైడ్ నుంచి ఎవరో ఒకరు అయితే ఉన్నారనమాట వాళ్ళని చంపడానికి కానీ లేకపోతే వాళ్ళని ఆపడానికి. బట్ కర్ణుడిని ఆపడానికి ఎవరు లేరు అనే కాన్ఫిడెన్స్తోని వెళ్తాడు. బట్ కర్ణుడికి సంబంధించిన ఈ శాపం ఉంటుంది కదా, దాని గురించి చెప్పడనమాట దుర్యోధనుడికి కర్ణుడు. సో ఇలాంటివి చాలా ఉంటాయి అనమాట నెగిటివ్ షేడ్స్. సో మనం అనుకున్నదే మళ్ళీ అయితే మనకి తెలిసిందే నిజమైతే కాదు. ఎంత పెద్ద మేధావులు కానీ లేకపోతే ఎంతవరకు ఎంతమంది చెప్పినా సరే అక్కడ ఉన్నది వేరే వాస్తవం డెఫినెట్గా ఉంటుంది ఒకటి. అంటే నిజము రూట్ ఏదైతే ఉంటుందో అదైతే తెలుసుకోవడానికి ట్రై చేయండి. ఇది మీకు రిఫరెన్స్ అర్థం అవ్వాలని చెప్తున్నాను నేను. నార్మల్గా వేరే కాన్సెప్ట్ ఏదైనా సరే ఈ రిఫరెన్స్ మీకు అర్థం అవ్వాలని చెప్తున్నాను. నార్మల్గా ఇదైతే ఎక్కడైనా అప్లై చేయొచ్చు. మనం అనుకున్నదే నిజం కాదు, మనకు తెలిసిందే నిజం కాదు. ఎవరో మేధావులు చెప్పినంత మాత్రాన లేకపోతే పెద్ద గొప్ప వాళ్ళు చెప్పినంత మాత్రాన అబద్ధము నిజం అయిపోదు. సో నిజం నిజమే ఉంటుంది. సో దాన్ని అయితే తెలుసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఈ దీంట్లోనే నేను ఇంకోటి చెప్తున్నాను. యాక్చువల్గా ప్రతి రూల్ వెనకాల ఒక ప్రిన్సిపల్ ఉంటుంది. సో ప్రతి రైటింగ్ వెనకాల ఒక అర్థం ఉంటుంది. సో ఆ అర్థాన్ని మనం తెలుసుకోవడానికి ట్రై చేయాలి. అండ్ ఏదైనా సరే ఒక యాక్షన్ ఏదైనా జరుగుతున్నా సరే దాని వెనకాల ఏదో ఒకటి ఉంటుంది. సో అది తెలుసుకోవడానికి ట్రై చేస్తే మనకి లైఫ్ అయితే చాలా సింపుల్గా అనిపిస్తుంది. సో ఇదైతే నేను లైఫ్లో చాలా ఇంప్లిమెంట్ చేశాను. దానివల్ల నాకు మంచి క్లారిటీ అయితే వచ్చింది లైఫ్లో ముందుకెళ్ళటానికి కానీ లేకపోతే మంచి డెసిషన్స్ తీసుకోవడానికి కానీ, ఇది ఇలా జరిగి ఉండొచ్చు అని నేను కొంచెం ఎనాలజీ చేసుకోవడానికి లేకపోతే మా బ్రెయిన్ థింకింగ్ పవర్ ఎక్స్పాండ్ అవ్వడానికి కానీ అదైతే చాలా యూజ్ అయిందని నేనైతే చెప్తాను. సో ఇది కూడా చాలా కాంప్లికేటెడ్ మ్యాటర్, బట్ మీకు అర్థమవటానికి ఆ రిఫరెన్స్ తీసుకొని అయితే చెప్పాను. దీని గురించి కూడా ఒక వీడియో అయితే డెఫినెట్గా చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి మన లైఫ్లో ఏం జరిగినా సరే రెస్పాన్సిబిలిటీ మనదే. అండ్ దీన్ని చాలామంది యాక్సెప్ట్ చేయరు. వేరే వాళ్ళని ఎవరినో అంటాము, లేకపోతే ఆ పక్కన సిచ్యువేషన్స్ కానీ లేకపోతే గవర్నమెంట్ని కానీ లేకపోతే బ్యూరోక్రసీ బ్యూరోక్రసీ అంటే ఈ అఫీషియల్స్ ఉంటారు, హయ్యర్ అఫీషియల్స్ వాళ్ళని అంటాం కానీ ఇలాంటివి అయితే చేస్తూ ఉంటారు. బట్ లైఫ్లో మనకి ఏది జరిగినా సరే మనదే రెస్పాన్సిబిలిటీ. మనం చేసే యాక్షన్స్ వల్ల లేకపోతే మన థాట్స్ వల్లే మనకి ఆ లైఫ్లో రిఫ్లెక్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. అవి మనం ఏదైనా డెసిషన్ తీసుకుంటే ఒక ఫ్యూచర్లో ఆ కాన్సిక్వెన్సెస్ రిటర్న్ పే బ్యాక్ చేస్తాయి మనకి, లేకపోతే వస్తాయి అన్నమాట consequence, either good or bad. So దానివల్ల గుడ్ వచ్చినంత మాత్రాన మనం మనం క్రెడిబిలిటీ తీసుకొని బ్యాడ్ వచ్చినంత మాత్రాన వేరే వాళ్ళ మీద తోసేది అయితే కరెక్ట్ కాదు. అండ్ ఏ జరిగినా సరే రెస్పాన్సిబుల్గా ఉండాలి. ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకున్నప్పుడు మాత్రమే మన లైఫ్ అయితే చాలా బాగుంటుంది. అండ్ మనం చాలా స్ట్రాంగ్ అవుతాం. అది చాలా వీక్ అవుతాం అని అనుకుంటాము, బట్ చాలా చాలా స్ట్రాంగ్ అవుతాం మనం లైఫ్లో ఎప్పుడైతే రెస్పాన్సిబిలిటీ తీసుకుంటామో. ఏది జరిగినా సరే మన యాక్షన్స్ వల్ల లేకపోతే మన థాట్స్ వల్లే మన లైఫ్లో అయితే సిచ్యువేషన్స్ అయితే వస్తాయి. అండ్ ఇక్కడ నేను ఇంకోటి చెప్పదలుచుకున్నాను, మన లైఫ్లో చాలామంది ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకుంటారు, బట్ మన లైఫ్లో ఉండే సిచ్యువేషన్స్ మాత్రమే.
రియల్ ప్రాబ్లమ్స్ వచ్చేసి ఇప్పుడు మన ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికైనా ఒక హ్యాండ్ కట్ అయిందనుకోండి, అది రియల్ ప్రాబ్లం యాక్చువల్గా. ఇలాంటివి తప్ప నార్మల్గా మన లైఫ్లో వచ్చేయన్ని సిచ్యువేషన్స్. అండ్ ఈ situations mostly mostly ninety five percent మన థాట్స్ వల్ల లేకపోతే మన యాక్షన్స్ వల్లే మన లైఫ్లోకి వస్తాయి, అంతే తప్ప ఎవరో అయితే తెచ్చి అయితే పెట్టరు మన లైఫ్లో ప్రాబ్లమ్స్. ప్రాబ్లమ్స్ అంటే చెప్పాను ఇందాక, అవి వాటిని ప్రాబ్లమ్స్ అంటారు. మిగతా అన్ని సిచ్యువేషన్స్ సిచ్యువేషన్స్ అనేది ఇప్పుడు ఒక రకంగా ఉంటాయి, ఫ్యూచర్లో సెట్ అవుతూ వస్తాయన్నమాట. సో అప్పుడు మాత్రం డెఫినెట్గా should not give up, మనం అసలు వదిలేయకూడదు. నేను ఈ థాట్ ప్రాసెస్ రాకముందు అయితే నేను ప్రతిదీ ప్రాబ్లం అనుకునేవాడిని. బట్ ఈ థాట్ ప్రాసెస్కి వచ్చాక అర్థం చేసుకోవడం స్టార్ట్ చేశాను. ఎవ్రీథింగ్ ఈ సిచ్యువేషన్ సిచ్యువేషన్ కొన్ని రోజులు ఉంటుంది, తర్వాత వెళ్ళిపోతుంది. అప్పుడే మనం స్ట్రాంగ్ ఉండాలి డెఫినెట్గా. అలా ఉంటేనే మనము స్ట్రాంగ్గా ఉంటాము. అండ్ ఇంకొకటి కూడా చెప్పదలుచుకున్నా, మనం జనరల్గా చిన్నది ఏదైనా వచ్చినా సరే వంద మందికి కాల్ చేసి పది మందికి కాల్ చేసి నా లైఫ్లో ఈ ప్రాబ్లం వచ్చింది, ఇది అది ఈ మన అది ఎక్కువ చేసుకోవడం తప్ప తగ్గటం అయితే తగ్గదు. దానివల్ల ఇంకా బ్రెయిన్లో నెగిటివ్ థాట్స్ వచ్చేసి ఆలోచనలు పిచ్చి పిచ్చిగా అయిపోయి అంతా డిస్టర్బ్ అవుతుంది. సో మోస్ట్లీ ఏం ప్రాబ్లం వచ్చినా సరే ఎవరికి షేర్ చేసుకోకండి, అవసరం లేదు. Nobody cares to be frank, ఎవ్వరు కేర్ చేయరు. జస్ట్ వింటారు అంతే, అవునా అంటారు, అయ్యో పాపం అంటారు, అంతే తప్ప most of the times ninety percent జనాలు నాకు ఈ ప్రాబ్లం వచ్చిందంటే వాళ్ళు ఇంటర్నల్ హ్యాపీ ఫీల్ అవుతారు మీరు చెప్తే, అది మాత్రం నిజం అనమాట. సో ఇది మాత్రం తెలుసుకోండి. ఇలాంటి పర్సన్స్ చాలామంది ఉంటారు మన లైఫ్లో అన్ఫార్చునేట్లీ. సో ఎవరికి చెప్పుకోకండి ప్రాబ్లమ్స్ వస్తే. మన ప్రాబ్లమ్స్ ఏం ప్రొడక్ట్స్ కాదు, వాటిని అడ్వర్టైజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. Face it. ఏదైనా సరే మనం ఫేస్ చేస్తేనే మంచిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. అండ్ మనం అందరికీ చెప్పాల్సిన అవసరం అయితే లేదు, ఎవ్వరికి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. It's okay. అదొక ఫేజ్ ఫేజ్ అయితే పాస్ అయితే ఇందాక చెప్పినట్లు ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు స్టే స్ట్రాంగ్ అండ్ ఆ సిచ్యువేషన్ అయితే డెఫినెట్గా పాస్ అవుతుంది. Nothing is permanent. And ఇదైతే నేను బాగా నేర్చుకున్నాను. అండ్ ఈ కాన్సెప్ట్ నేను అప్లై చేసిన దగ్గర నుంచి నా లైఫ్లో ఈ కుదురు అంటారు కదా, కుదురు అనేది వచ్చిందనమాట. స్టెబిలిటీ అండ్ సిచ్యువేషన్, ఎంత హార్డ్ సిచ్యువేషన్లో కూడా మన థాట్ ప్రాసెస్ లేకపోతే థింకింగ్ పవర్ డీగ్రేడ్ అంటే తగ్గటం అనేది ఉండదన్నమాట. ఇలా కొంచెం కుదురుగా ఎవరికి కాల్ చేయకుండా కొంచెం ప్రశాంతంగా ఆలోచిస్తే మాత్రము డెఫినెట్గా ఎవ్రీ సిచ్యువేషన్కి అయితే సొల్యూషన్ దొరుకుతుంది. సొల్యూషన్ లేకుండా అయితే ప్రాబ్లం అయితే ఉండదు డెఫినెట్గా. మనకైతే ఏదైనా మీరు ప్రాబ్లం అనుకోండి, దానికి ప్రాబ్లం డిఫైన్ చేస్తే మాత్రం డెఫినెట్గా మనకి సొల్యూషన్ అయితే దొరుకుతుంది. కాము కూర్చొని ఆలోచిస్తే మాత్రము, గాబరా పడి టెన్షన్ పడి వంద మందికి కాల్ చేసి చెప్పి ఇలాంటివి అయితే సొల్యూషన్ అయితే దొరకదనమాట ప్రాబ్లమ్స్కి లైఫ్లో. సో ఇదొకటి ఇదొకటైతే నేను లైఫ్లో నేర్చుకున్నాను. నాకు మెయిన్గా అయితే ఇవే అనిపించినాయి, ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించింది. అండ్ నేనేదో పెద్ద సాధించిన అని ఈ వీడియో అయితే చేయట్లేదు, బట్ నా ఉద్దేశం ఏంటంటే నాకు అనిపించినవి షేర్ చేసుకుంటే ఒక వంద మంది చూస్తే కనీసం ఒక్కరికైనా హెల్ప్ అవుతుందని నా ఉద్దేశము. అంతే. హెల్ప్ అంటే వాళ్ళ లైఫ్ ఏదో చేంజ్ అయిపోతుంది, నేను ఏదో గురువు అని ఫీల్ అవ్వట్లేదు. బట్ ఒక థాట్ వస్తే మాత్రం లైఫ్లో డెఫినెట్గా చేంజ్ వస్తుంది. అండ్ మీరు చూసుకుంటే ఈ చుట్టుపక్కల మీరు మీ చుట్టుపక్కల ఎక్కడైనా సరే, ప్రపంచం మొత్తం ఎక్కడైనా చూడండి, ప్రకృతి తప్ప మిగతా అన్నీ మీరు చూసే అన్నీ మనిషి ఆలోచనల నుంచి వచ్చినాయి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇది చాలా చిన్న స్టేట్మెంట్ లాగా అనిపిస్తుంది, but it's too powerful statement. చాలా బుక్స్లో రాశారు, చాలా ఓల్డ్ ఓల్డ్ బుక్స్లో ఉన్నది ఈ కాన్సెప్ట్. అండ్ న్యూ మోడర్న్ బుక్స్లో కూడా ఫిక్షన్, నాన్ ఫిక్షన్ దేంట్లోనైనా ఈ దీన్ని అయితే టచ్ చేస్తారు ఎవరో ఒకరు. సో మనం చూసేది మొత్తం మనిషి ఆలోచనలు అయితే పుట్టింది. సో థాట్ అనేది డెఫినెట్గా లైఫ్ అయితే చేంజ్ చేస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే ఇంతే చెప్పదలుచుకున్నాను. హోప్ మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో గురించి ఏం అర్థం కాకపోయినా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. డెఫినెట్గా నేను ఇంకా ఫర్దర్గా వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ ఈ వీడియో గురించి మీ ఫీడ్బ్యాక్ కూడా చెప్పండి కామెంట్ సెక్షన్లో. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, ఏమనిపించింది, నా థాట్స్ మీరు ఎలా ఫీల్ అయ్యారు నా థాట్స్ గురించి అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. మళ్ళీ and thank you so much for watching. మళ్ళీ ఒక మంచి వీడియోతో అయితే మేము వస్తాను. Until then take care, bye bye, see you, Jai Hind.